హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక శ్రీను మందు కల్పించిన పాలు ఆద్య తాగడంతో ఆద్యకి నిద్ర పట్టకుండా ఉంటుంది. శ్రీను మాత్రం యాక్టింగ్ చేస్తూ ఉంటాడు పడుకున్నట్టుగా. ఇక ఆద్యకి శ్రీను మీదకే మనసు మళ్ళుతూ ఉంటుంది. ఇక వెంటనే వెళ్ళి శ్రీను శ్రీను అని చెప్పి శ్రీనుని లేపుతుంది. ఏంటి ఆద్య అని అడిగితే, నాకు నిద్ర పట్టడం లేదు శ్రీను, నేను నీ పక్కన పడుకోవచ్చా అని ఆద్య సిగ్గుపడుతూ అడుగుతూ ఉంటుంది. ఇక శ్రీను మాత్రం, ఏంటి ఇక్కడ, సరే అయితే నువ్వు ఇక్కడికి వచ్చి పడుకో, నేను కిందకి వెళ్ళి పడుకుంటా అని చెప్పడంతో, అయ్యయ్యో వద్దు, నువ్వు కూడా ఇక్కడే పడుకో అని ఆద్య సిగ్గుపడుతూ చెప్తుంటే, ఏంటి నేను నీ పక్కన పడుకోనా అని శ్రీను ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటాడు. ఇక శ్రీను సరే అని చెప్పి ఆద్య వచ్చి పక్కన పడుకుంటుంది. శ్రీను మాత్రం పక్కకు తిరిగి పడుకుంటూ ఉండగా ఇక ఆద్య మాత్రం ఏయ్ శ్రీను శ్రీను అని చెప్పి మళ్ళీ లేపుతూ ఉంటుంది శ్రీనుని. ఇక ఆద్య సిగ్గుపడుతూ, శ్రీను నాకు నిద్ర పట్టడం లేదు, మంచం పైన నాకు నిద్ర రావడం లేదు అని ఆద్య సిగ్గుపడుతూ ఉంటే, ఇక శ్రీను మాత్రం కొంచెం యాక్టింగ్ చేస్తూ, మరి ఏం చేయమంటావు ఆద్య నన్ను అని సిగ్గుపడుతూ ఉంటాడు. ఇక ఆద్య మళ్ళీ సిగ్గుపడుతూ, మనం ఏమన్నా తప్పు చేస్తున్నామా అని అడుగుతూ ఉంటే శ్రీను కూడా సిగ్గుపడుతూ, ఏంటి తప్పా, ఏం తప్పు ఆద్య అని అడిగితే, ఇక ఆద్య, పెద్దమ్మ ఇంత కష్టపడి మన ఇద్దరి కోసం ముహూర్తం పెట్టించి రూమ్ మొత్తం ఇంత కష్టపడి డెకరేట్ చేస్తుంటే మనం ఈ శోభనం వాయిదా వేయడం చాలా తప్పు కదా అని సిగ్గుపడుతూ అంటుంటే, ఇక శ్రీను, అవును తప్పే, ఎందుకు తప్పు కాదు, మనం వాయిదా వేయడం తప్పే, సరే అజ్జా నాకు ఎందుకులే కానీ ఇప్పుడు పడుకుంటాను అని మళ్ళీ శ్రీను పడుకుంటాడు. ఏ శ్రీను అని చెప్పి మళ్ళీ ఆద్య శ్రీనుని లేపుతుంది. ఏంటి ఆద్య అని చెప్పి మళ్ళీ శ్రీను లేగడంతో, మనం శోభనం వాయిదా వేయొద్దు శ్రీను అని సిగ్గుపడుతూ అంటుంది ఆద్య. అవ్వ అని చెప్పి శ్రీను నోరు మూసుకుంటాడు తన చేత్తో. ఇక ఆద్య మాత్రం మళ్ళీ సిగ్గుపడుతూ, పెద్దమ్మ పెట్టిన ముహూర్తానికే అని సిగ్గుపడుతూ ఉంటే, ముహూర్తానికే అని శ్రీను అడిగితే, ఇక ఆద్య సిగ్గుపడుతూ చెప్పకుండా ఉంటే, సరే నేను వెళ్ళిపోతాను అని శ్రీను వెళ్ళిపోతుంటే, ఏ శ్రీను ఆగు అని చెప్పి చేయి పట్టుకుని ఆపుతుంది ఆద్య. ఇక ఆద్య చేయి పట్టుకోవడంతో ఒకసారిగా శ్రీను వెనక్కి తిరుగుతాడు. ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకళ్ళు కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ గడుపుతారు. ఇక శ్రీను ఆద్య చేయి పట్టుకోవడంతో ఆద్య కూడా శ్రీను చేయి పట్టుకుంటుంది. అలా ఇద్దరు కలిసి ముద్దు పెట్టుకుంటారు. ఇలా శ్రీను కలలో ముద్దులు పెట్టుకుంటూ ఉంటాడు ఆద్యని. ఇదంతా శ్రీనుకి వచ్చిన కల. ఈలోపు తలుపు తీసిన సౌండ్ అవుతుంది శ్రీనుకి. ఇదేంటి ఈ ముద్దు చప్పుల్లో తలుపు చప్పుడు అవుతుంది అని చెప్పి లెగడంతో ఆద్య అప్పుడే రూమ్లోకి వస్తుంది. ఇక ఆద్యను చూసి శ్రీను లేచి నించుంటాడు. ఇక బయట ఉన్న జానకి, సీనయ్య ముహూర్తం టైం గుర్తుంది కదా అని శ్రీనుని అడగడంతో, ఆ గుర్తుంది అత్తమ్మ అని చెప్తాడు శ్రీను. ఇక భుజం మీద చెయ్యి వేస్తాడు ఆద్య భుజం పైన. ఏ చేతి అని గట్టిగా అరుస్తుంది ఆద్య. వెంటనే చేయి తీస్తాడు శ్రీను.
ఇక ఆద్య ఈ పువ్వులు, ఈ పళ్ళు, ఈ పలహారాలు ఇవన్నీ చూసి శోభనం పెళ్లి కొడుకులాగా ఫీల్ అవుతుంటున్నావు కదా అంటే అవును అన్నట్టుగా తలూపుతాడు శ్రీను. ఇక ఆద్య తన మెడలో ఉన్న తాలిబొట్టును బయటకు తీసి ఒక్కసారి మన పెళ్లి ఎలా జరిగిందో గుర్తు చేసుకో అని అంతకుముందు వీళ్ళిద్దరు ఏ పరిస్థితుల్లో పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో గుర్తు చేస్తూ ఉంటుంది శ్రీనుకి. ఇక ఆద్య నా మెడలో ఉన్నది తాళి కాదు, కేవలం ఒక తాడు మాత్రమే అంటే ఇక శ్రీను కూడా అవును నేను నీకు మొగుణ్ణి కాదు, ఉత్తుత్తి మొగుడినే కదా అంటే అవును అంటుంది ఆద్య. నువ్వు లిమిట్స్ క్రాస్ చేస్తే నేను ఊరుకోను శ్రీను అని ఆద్య వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇదేంటో మన పెళ్ళికి ఎంత గ్రాండ్గా శోభనం అరేంజ్ చేశారు అని శ్రీను ఇక అంటూ ఉండగా పక్కనే ఉన్న రెండు పాల గ్లాసుల్ని ఆద్య గమనిస్తుంది. ఇదేంటి ఇంకో పాల గ్లాస్ ఇక్కడికి ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతూ ఉంటుంది శ్రీనుని. ఇక శ్రీను మాత్రం మనకు జరిగేది రియల్ శోభనం కాదు కదా, నువ్వు పాల గ్లాస్ తెస్తావో లేదోనని నేనే తీసుకొచ్చాను అని కవర్ చేస్తూ ఉంటాడు. ఆద్య ఒక పని చేద్దాం మనిద్దరము అని అడుగుతాడు శ్రీను. ఏంటి ముందు నువ్వేంటో చెప్పు, చేయాలో లేదో నేను చెప్తాను అంటుంది. ఒకవేళ మనకు నిజంగానే పెళ్లి జరుగుంటే మన ఇద్దరికి నిజంగానే శోభనం జరుగుండేది కదా అని శ్రీను అంటుంటే ఏయ్ నువ్వు సరిగ్గా మాట్లాడు అని ఆద్య అంటుంది. ఇక శ్రీను అదే ఆద్య, మనకి నిజంగా కనుక పెళ్లి జరుగుంటే ఈ శోభనం నిజంగా చేస్తాం, ముద్దు మురిపాలు ఉండేవి కదా అని శ్రీను అంటుంటే ఏయ్ నోర్మి అని ఆద్య అంటూ ఉంటుంది. ఇక శ్రీను కనీసం నా కోసం శోభనం చేసుకోకపోయినా కనీసం మనిద్దరం కలిసి ఈ పాలు పంచుకుందామా అని అంటే అవసరమా అని ఆద్య అడుగుతుంది. అదేంటి ఆద్య అలా అంటావు, ఇదిగో నువ్వు అన్నదానికి నేను నిన్ను పెళ్లి చేసుకుని ఇంట్లో వాళ్ళందరితో తిట్లు తిన్నాను కదా, కనీసం నా కోసం ఈ చిన్న ముచ్చట తీర్చలేవా నువ్వు అని శ్రీను బ్రతిమలాడుతూ ఉంటాడు. సరే అయితే అని చెప్పి ఆద్య గ్లాస్ తీసుకుంటుంది. శ్రీను మందు కలిపిన గ్లాస్ కాకుండా ఆద్య తెచ్చిన గ్లాస్ తీసుకోవడంతో ఇక శ్రీను కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాడు. సరే నేను తాగుతున్నా అని ఆద్య తాగబోతుండగా అయ్యయ్యో ఆగు, నువ్వు పంచుకోవడం అంటే ఇలా చేసి కొట్టుకొని పాలు తాగేయడం కాదు ఆద్య, ఇదిగో నా చేతిలో ఉన్న గ్లాస్ పాలు నేను నీకు పట్టిస్తాను, నీ చేతిలో ఉన్న గ్లాస్ పాలు నువ్వు నాకు పట్టించు అని శ్రీను చెప్పడంతో ఇక వెంటనే ఆద్యకి ఏదో అర్థమవుతుంది. సంథింగ్ is wrong Srinu, ఉండు నీ సంగతి చెప్తా అని తన మనసులో అనుకుంటుంది. ఇక నువ్వు చెప్పినట్టుగానే చేద్దాం శ్రీను, ఒత్తి చేతులతో కాకుండా చేతుల్ని అటు ఇటు కలుపుకొని మరీ తాగుదామా అని చెప్పడంతో శ్రీను సరే ఆద్య అని ఒప్పేసుకుంటాడు ఆద్య చెప్పిన దానికి. అలా మొత్తానికి ఆద్య తన తెలివితేటలతో చేతులు కలుపుకొని శ్రీను పాలు శ్రీనునే, ఆద్య పాలు ఆద్యనే తాగేలా చేసేస్తుంది. శ్రీను మాత్రం అది గమనించుకోకుండా హ్యాపీగా పాలు తాగేస్తాడు. ఇక పాలు తాగిన తర్వాత అబ్బా ఏం ఫీల్ ఉంది ఆద్య అని హ్యాపీగా ఫీల్ అవుతుండగా ఇక ఆద్య సరే శ్రీను ఇప్పుడు నువ్వు హ్యాపీయే కదా అంటే నేను హ్యాపీ ఆద్య అంటాడు. సరే ఇప్పుడు పడుకుందామా అని ఆద్య చెప్పడంతో ఏంటి కింద కింద నువ్వు కదా ఆద్య పడుకోవాలి అని అంటుంటే, కింద నేనెందుకు పడుకోవాలి అంటుంది ఆద్య. ఇక కాసేపట్లో నువ్వు ఇబ్బంది పడాలి కదా అంటే ఎందుకు అంటుంది ఆద్య. ఇక శ్రీను, అమ్మో నేను ఇలా మాట్లాడితే అనుమానం వస్తుంది, సరే ఆద్య నేను కింద పడుకుంటాను, నువ్వు పైన పడుకో అని శ్రీను చెప్తాడు. ఇక ఆద్య వెళ్ళి మంచం పైన పడుకుంటుంది, శ్రీను వెళ్ళి కింద పడుకుంటాడు. ఇక శ్రీను తొంగి తొంగి ఆద్యని చూస్తూ ఉంటే ఆద్య కూడా సైలెంట్గా వెనక్కి తిరిగి శ్రీనుని చూస్తూ ఉంటుంది. శ్రీను మాత్రం పడుకోకుండా కాలు మీద కాలేసుకుని నవ్వుకుంటూ ఉంటాడు. ఇక కాసేపటికి శ్రీను కడుపులో తేడాగా ఉంటుంది. వెంటనే శ్రీను పైకి లేచి, ఏంటి నా కడుపులో ఏదో తేడాగా ఉంది, లైటు ఆద్య దగ్గర వెలగాల్సింది నా దగ్గర లైట్ వెలుగుతుంది ఏంటి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ఆద్య కూడా పడుకోకుండా శ్రీనునే అటు ఇటు తిరుగుతూ గమనిస్తూ ఉంటుంది. ఇక శ్రీనుకి ఫ్లాష్ బ్యాక్ గుర్తొస్తుంది. ఆద్య చేతులకు కలిపి పాలు తాగుదామన్నది, తన పాలు తనే తాగేసిన విషయం గుర్తు చేసుకుంటూ, ఒరే శ్రీనుగా, ఈ పిల్ల వేసిన మేకప్కి నీ పాలు నువ్వే తాగేసావురా బాబు అని శ్రీను తాగిన పాలు శ్రీనుకి గుర్తుకు వస్తాయి. ఇక శ్రీనుకి ఏం చేయాలో అర్థం కాదు. ఆద్య మాత్రం నిద్రపోతుంది. శ్రీనుకి నిద్ర పట్టగా అటు ఇటు తన్నుకుంటూ ఉంటాడు, యోగా చేస్తూ ఉంటాడు నిద్ర పట్టడం కోసం. అయినా శ్రీనుకి నిద్ర పట్టదు. ఇక ఆద్య దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అయినా సరే ఆద్య అటు నుంచి ఇటు తిరగడంతో పారిపోతాడు మళ్ళీ పక్కకి. ఇక శ్రీను అలా నిద్ర పట్టకుండా అటు ఇటు కొట్టుకుంటూ ఉంటే ఆద్య కళ్ళు తెరిచి చూస్తూ గమనిస్తూ ఉంటుంది. వెంటనే ఆద్య పైకి లేచి ఏంటి సంగతి అని చెప్పి ఆద్య అడగడంతో వెంటనే శ్రీను ఆద్య దగ్గరికి వెళ్ళి అది ఆద్య అని అంటే, ఏయ్ నువ్వు ముందు దూరంగా వెళ్ళు అంటుంది ఆద్య. శ్రీను ఇంతకీ ఏం చేస్తున్నావు నువ్వు చెప్పు అంటే, ఏం లేదు ఆద్య, నిద్ర పట్టగా అటు ఇటు తిరుగుతున్నాను అంటే, ఇక ఆద్య మాత్రం పర్వాలేదు, మొహమాట పడక్కర్లేదు, నువ్వు పాలల్లో ఏం కలిపావో అది చెప్పు అని ఆద్య అడుగుతుంది. ఏంటి ఆద్య నీకు నా పైన డౌట్ వచ్చిందా అని శ్రీను అడగడంతో, ఎందుకు రాదు, నాకన్నా ముందు పాల గ్లాసు రూమ్లోకి వచ్చేసరికి ఇదిగో చిలక పలుకులు పలికావు కదా పాలు షేర్ చేసుకుందామని నాకు అప్పుడే డౌట్ వచ్చింది అని అనడంతో ఇక శ్రీను, ఓహో అందుకేనా నాతో చూపులు కలిపి నా పాలు నా చేత తాగేలా చేశావు అంటే, అవును అంటుంది ఆద్య. ఇక ఆద్య నువ్వు తీసిన గోతులు నిన్ను పడేయడం న్యాయమే కదా అంటే, ఇక శ్రీనుకి టెన్షన్ వచ్చి గోల్డ్ కొరుక్కుంటూ ఉంటే, కోరుకున్న చాలు కానీ ఇంతకీ పాలు ఏం కలిపావో చెప్పు అని అడుగుతుంది ఆద్య శ్రీనుని. శోభనం రాత్రి శోభనం జరగాలని చెప్పి నేను మందు కలిపాను ఆద్య అని చెప్తాడు. ఆద్య నేను ఆ ట్యాబ్లెట్స్ తాగడం వల్ల నాకు ఏదో అయిపోతుంది, ఇప్పుడు నేనేం చేయను అని అంటుంటే, ఇక ఆద్య అరే సినిమాలు చాలా చూసావు కదా, ఏం చేయాలో నీకు తెలీదా అంటే, ఇప్పుడు నాకు బుర్ర పని చేయట్లేదు, ఏం చేయాలో చెప్పు ఆద్య అంటే, నువ్వు బయటికి వెళ్ళి అంటే, వెళ్ళి వెళ్ళి ఏం చేయను అంటే, రాత్రంతా బాత్రూంలో కూర్చొని చన్నీళ్ళతో స్నానం చేయి అంటుంది ఆద్య. ఇక శ్రీను అదేంటి ఆద్య నాకు వేరే ఆప్షన్ ఏం లేదా అని అడిగితే, నీకు ఇంకా ఆప్షన్ ఏం లేదు వెళ్ళు అంటే, సరే అయితే ఈ పాలు తాగేలా ఇబ్బంది పడ్డం కన్నా బయటకు వెళ్ళి స్నానం చేయడం బెస్ట్ అని చెప్పి ఇంకా వెళ్ళిపోతాడు శ్రీను ఆ రూమ్లోంచి. ఇక శ్రీను బావి దగ్గరికి వెళ్ళి బావిలో ఉన్న చన్నీటిని తోడుకొని తల మీద పోసుకుంటూ చలికి వణుకుతూ ఉంటాడు. ఇక అలా నీళ్లు పోసుకుంటూ ఉండగా అక్కడికి వెంకట్రావు వస్తాడు. శ్రీనుని అలా చూసి ఒకసారిగా షాక్ అవుతాడు వెంకట్రావు.